చదరంగం అంటేనే ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఆట గెలవడం. అటువంటి చెస్లో క్రీడాకారుడుగా, శిక్షకుడిగా, ఆర్గనైజర్గా, ఆర్బిటార్గా పలు విభాగాలు ఉంటాయి. మన అనంతపురంలోని ఒకటవ రోడ్డులో ఉన్న ఏ ఒకటి చెస్ అకాడమీ ప్రధాన శిక్షకుడు అమ్మినేని ఉదయ్ కుమార్ నాయుడు అన్ని విభాగాల్లో ముందుకు దూసుకుపోతున్నాడు. ఈ సంవత్సరంలోనే ఉదయ్ కుమార్ నాయుడు ఒడిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్లో జూన్ ఆరు నుంచి పదకొండవ తేదీ వరకు జరిగిన కీట్ ఇంటర్నేషనల్ చెస్ ఫెస్టివల్లో, గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో జూన్ ముప్పై నుండి జూలై పదవ తేదీ వరకు జరిగిన నేషనల్ ఉమెన్ చెస్ ఛాంపియన్షిప్లో, మహారాష్ట్ర రాష్ట్రంలోని పూణేలో ఆగస్టు పదహారు నుండి ఇరవైవ వరకు జరిగిన నేషనల్ సీనియర్ చెస్ ఛాంపియన్షిప్లో, మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో అక్టోబర్ తొమ్మిది నుంచి పదమూడవ తేదీ వరకు జరిగిన ఒకటవ Matrix International Open FIDE rating chess టోర్నమెంట్లో ఆర్బిటర్గా పాల్గొన్నాడు. ఈ నాలుగు టోర్నమెంట్లలోనూ నాలుగు ఇంటర్నేషనల్ ఆర్బిటర్ నామ్స్ సాధించి, ఇటీవల జరిగిన ఫిడే కౌన్సిల్ మీటింగ్లో అర్హత సాధించి ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా టైటిల్ని సాధించాడు. ప్రపంచ చదరంగ సమాఖ్య డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన సంబంధిత ధృవీకరణ పత్రాన్ని మంజూరు చేసింది. ఇప్పటికే చదరంగంలో మన అనంతపురం జిల్లా నుండి చదరంగంలో ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్లో క్లాసికల్, ర్యాపిడ్, బ్లిట్స్ ఫార్మాట్ మూడింటిలో కూడా రేటింగ్ సాధించిన చదరంగ శిక్షకుడుగా అమ్మినేని ఉదయ్ కుమార్ నాయుడు సాధించాడు.
మొట్టమొదటిగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడానికి ముఖ్య కారణం, చదరంగంలో ఆర్బిట్రేషన్లో ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా ఈరోజు నాకు టైటిల్ రావడం, ప్రపంచ చదరంగ సమాఖ్య నుంచి అలాగే అఖిల భారత చదరంగ సమాఖ్య నుంచి కూడా నిర్ణీతమైనటువంటి పరీక్షలని, దానికి తగ్గటువంటి మ్యాచ్ల్ని ఆర్బిట్రేషన్ చేసిన తర్వాత నిన్న అంటే డిసెంబర్ ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై మూడో రెండు వేల ఇరవై మూడున ప్రపంచ చదరంగ సమాఖ్య నుంచి ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా టైటిల్ నాకు అప్రూవ్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా చెస్లో క్లాసికల్, ర్యాపిడ్, బ్లిట్జ్ అని మూడు ప్లేయింగ్ ఫార్మాట్స్ ఉంటాయి. చెస్లో ప్లేయర్గా, ఆర్బిటర్గా, ఆర్గనైజర్గా, అసోసియేషన్, సో ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫీల్డ్స్ ఉంటాయి. సో మన క్రికెట్లో ఎలాగైతే మనం అంపైర్ అంటామో, చెస్లో ఆర్బిటర్ అన్నది న్యాయ నిర్ణేతగా వ్యవహరించడం జరుగుతుంది. సో అలా మొట్టమొదటిగా ఫస్ట్ నేషనల్ లెవెల్ ఆర్బిటర్, తర్వాత సీనియర్ నేషనల్ ఆర్బిటర్, ఆ తర్వాత నిర్ణీతమైనటువంటి ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఫిడే ఆర్బిటర్, ఆ తర్వాత అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి ఇంటర్నేషనల్ ఫార్మాట్కి సంబంధించినటువంటి ఏవైనా నాలుగు టోర్నమెంట్లకి మనము ఆర్బిట్రేషన్ చేయాల్సి ఉంటుంది. సో దానిలో భాగంగా ఈరోజు నేను ఈ సంవత్సరంలో మన ఆంధ్ర చెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కేవి శర్మ గారు మా ఆర్గనైజింగ్ గురు, సో ఆయన సహకారంతో, ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఉన్నటువంటి మిగతా అఫీషియల్స్ అందరి సహకారంతో, సెక్రటరీ భీమారావు గారు, సో మిగిలిన కుటుంబ సభ్యులందరి సహకారంతో నేను భారతదేశంలో ఒడిస్సా భువనేశ్వర్లోను, అలాగే ఢిల్లీలోను, గుజరాత్ అహ్మదాబాద్లోను, అలాగే కిట్ యూనివర్సిటీలోను, సో ఇలా మొత్తం నాలుగు చోట్ల ఈ టోర్నమెంట్ ఆర్బిట్రేషన్గా అఫిషియేట్ చేసిన తర్వాత ఆ నామ్స్ని ప్రపంచ చదరంగ సమాఖ్యకు పంపించిన తర్వాత వాళ్ళు పరిశీలించి నిర్ణీతమైన ప్రమాణాలు కంప్లీట్ చేశారన్న తర్వాత అప్రూవ్ చేసి ఆ ఫిడే కౌన్సిల్ మీటింగ్లో అప్రూవ్ అయిన తర్వాత నాకు ఇంటర్నేషనల్ ఆర్బిటర్ టైటిల్ ఇవ్వడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన రాయలసీమ ప్రాంతం నుంచి మొట్టమొదటి ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో నాలుగవ ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా, అలాగే ఇప్పటి వరకు మొత్తం ముగ్గురు ఆర్బిటర్స్ ఇంటర్నేషనల్గా ఉన్నారు. సో మొదటి వచ్చి విశాఖపట్నం చెందినటువంటి బాలకృష్ణ గారు, రెండవది జీవి కుమార్ గారు ఈస్ట్ గోదావరి, మూడోది ఫణికుమార్ ఫ్రమ్ విజయవాడ. సో నాలుగవ ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా ఈరోజు నాకు ఈ టైటిల్ అనేది గుర్తింపు లభించింది. సో ఈ సందర్భంగా మన అనంతపూర్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు కలిసి ఈరోజు నాకు ఈ సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. సో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ తరఫున నాలుగు సార్లు నేను దక్షిణ భారతదేశ స్థాయి చదరంగ పోటీలకి క్రీడాకారునిగా పాల్గొన్నాను. ఆ తర్వాత ఎంఎస్సి మ్యాథ్స్ చేసినా కూడా చెస్ మీద ఉన్న మక్కువతో A one chess academy institute start చేసి క్రీడాకారులకి చదరంగ శిక్షణ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేశాను. మీన్ వైల్ ఈ గ్యాప్లో ఇప్పటి వరకు కేవలం ఆ ఇన్స్టిట్యూట్ నుంచి ముప్పై మందికి పైగా ఇంటర్నేషనల్ రేటింగ్ కలిగిన క్రీడాకారులను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దాదాపు పన్నెండు మంది జాతీయ స్థాయి టోర్నమెంట్లో కూడా పాల్గొన్నారు. ఇక మన అనంతపురం జిల్లా విషయానికి వస్తే గత రెండేళ్లలో రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ఇంటర్నేషనల్ ఫిడే ర్యాపిడ్ రేటింగ్ రెండు లక్షల బహుమతితో పీటీసీ కాలేజ్ వేదిక చేయడం జరిగింది అనంతపూర్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. అలాగే దాదాపు పదికి పైగా రాష్ట్ర స్థాయి చదరంగ టోర్నమెంట్లు కూడా నిర్వహించడం జరిగింది ఆర్గనైజర్గా. సో దాదాపుగా మన జిల్లా నుంచి ప్రతి ఏడాది కూడా ఐదు మందికి పైగా ఇప్పుడు జాతీయ స్థాయి చదరంగ పోటీల్లో పాల్గొంటున్నాం అన్నది it's I'm very happy for that. So ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రీసెంట్గా జరిగినటువంటి స్టేట్ ర్యాంకింగ్ టోర్నమెంట్స్ పది జరి నిర్వహిస్తే ఆ పది టోర్నమెంట్ల ప్రతిభ ఆధారంగా మొత్తం జాతీయ స్థాయి పోటీలకు అరవై మందిని ఎంపిక చేయగా జనవరిలో జరుగుతుంది, ఫిబ్రవరిలో జరగబోతుంది నేషనల్ స్కూల్స్ అన్నది ఇరవై నాలుగులో. దానికి సంబంధించి మన రాష్ట్ర వ్యాప్తంగా అరవై మంది క్రీడాకారులను సెలెక్ట్ చేస్తే కేవలం మన జిల్లా నుంచి పదహైదు మంది వివిధ కేటగిరీల్లో ప్లేస్మెంట్ సాధించారు. సో ఇది మన జిల్లాలో జరుగుతున్న చదరంగ అభివృద్ధి నిదర్శనము. సో క్రీడాకారులు ఎవరైనా సరే ఆడాలనుకున్న వాళ్ళు, లేకపోతే కోచింగ్ ఉన్నా లేకపోయినా they can participate in chess. ఇంకోటి ఏంటంటే చెస్ అన్నది రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క క్రీడాకారులు ఆడేటువంటి గేము. చిన్న పెద్ద తేడా లేదు, ఆడమగ తేడా లేదు, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒక చదరంగ బోర్డు ఉంటే కూడా చెస్ నేర్చుకోవచ్చు. So thank you so much. ఈ సందర్భంగా నేను ఇంటర్నేషనల్ ఆర్బిటర్గా ఈ గన్ ఈ టైటిల్ సాధించడానికి మొట్టమొదటి రాయలసీమ ఆర్బిటర్గా, అలాగే ఫోర్త్ ఏపీ ఆర్బిటర్గా international and also youngest international arbiter from A P ఇది సాధించడానికి ముఖ్యంగా మా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, మా అమ్మగారు, కీర్తిశేషులు మా నాన్నగారు, సో వీళ్ళందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మా సిస్టర్స్వి వీళ్ళందరివి కూడా సపోర్ట్ ఉంది. అలాగే ఎంతోమంది చదరంగ శ్రేయోభిలాషులు వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ సహాయ సహకారాల వల్ల నేను అయ్యాను. And especially special thanks to my organizing guru K V V Sharma గారు అండ్ my arbitration Guru G V Kumar గారు అండ్ రవిచంద్రన్ గారు from Tamil Nadu. So they supported me a lot. So thank you so much for all the chess family and players. And also All Andhra Chess Association chairman Balaraj అన్న గారు, అలాగే బిలవ్డ్ ప్రెసిడెంట్ శివకుమార్ గారు, సో వీరందరి సహాయ అలాగే ట్రెజరర్ కిషోర్ కుమార్, వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను మరిన్ని విజయవంతంగా టోర్నమెంట్ నిర్వహిస్తానని, అనంతపురం జిల్లా నుంచి ఇంకా అత్యధిక మంది క్రీడాకారులు ఇంటర్నేషనల్ స్థాయిలో ఎదిగేందుకు తోడ్పడతానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you so much.